ఈ రోజు కడప నగరంలో మహాత్మా జ్యోతిరావు పోలీసులను వర్గాల ఆషాద్ జ్యోతి అడుగు తొలసిన వర్గాల ఆషాద్ జ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు గారి వర్తంతిని బీసీ నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ యువత కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహిస్తున్నారు వర్గాల వారికి విద్యను అందించడంలో కానీ అలాగే హక్కులు కోసం ప్రభుత్వాలతో అట్టల వర్ణాలతో మడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్ల పైన కానీ పెద్ద పిల్లల వారు ప్రతి ఒక్కరికి చదువు ఎంత ప్రాముఖ్యత అవసరం ఉందో ఆ చదువును ఉచితంగా పోషించి మన బాణిసత్వానికి చమరగీతం పాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూల గారికి నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పాతపష్టం సర్కిల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది గులాంగిరి అనే బుక్కు రాసి మన పడుకు పలిగైన వర్గాలు ఎలా బతకాలో ఎలా పాణితం వదలాలో వదగాలో ఏ విధంగా సాధించుకోవాలో అగ్రవర్ణాలతో వర్ణాలతో పోటీ పడి మన పడుకు పలిగైన వర్గాలు